ప్రస్తుతం పడుతున్నటువంటి వర్షాలకి తయారీలో ఉన్న కోడిపుంజుల్ని వర్షం నేల మీద, అంటే తడి నేల మీద, వర్షానికి తడిసిన నేల మీద ఉంచమాకండి. అలా ఉంచితే కోడిపుంజులకి ఖచ్చితంగా కాలుపట్లొచ్చేస్తాయి. దానికి కలిగిన కారణం ఏంటంటే, తయారీ అంటేనే కోడిపుంజులకి కోడిగుడ్లని, గొర్రె మాంసం అని, పంది మాంసం అని, గాడిద మాంసం అని, నత్త మాంసం అని, జీఎం అని ఇలా మేపేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ప్రోటీన్. ఇదంతా కూడా మాంసమే కదా! సో, ఈ మాంసం మేపేసినప్పుడు ఖచ్చితంగా కోడికి వాతాలు చేస్తాయి. ఈ వాతాల కారణంగా తడి నేల మీద గనక కోడి ఉంటే బాగా జాయింట్ పెయిన్స్ ఎక్కువైపోయి కోళ్ళు కాళ్ళ మీద పడిపోతాయి. సో, అందువల్లే కోడిని తడి నేల మీద ఉంచమాకండి అని చెప్పడానికి రీజన్ ఇది. వాతం మందులు ఖచ్చితంగా వేసుకోండి. వాతానికి ఒక్కొక్కళ్ళు టైగర్ కస్తూరి అని, వాత గజ అని ఇలా వేస్తూ ఉంటారు. వీటన్నిటికన్నా కూడా నా వరకు నేను వాడి నేను రిజల్ట్ చూసింది అల్లం, వెల్లుల్లిపాయ రెండిటిని సంపాళ్ళలో తీసుకొని రోట్లో ఏసి బాగా దంచి చిన్న గోలి, ఇంత గోలి అంత సైజు ఉండ చేసుకొని, ఆ ఉండని ఒక తమలపాకులో పెట్టి, ఆ ఆకులోనే ఉండ పక్కన ఒక 3 గాని, 4 గాని ఉప్పుగళ్ళు రెండైనా పెట్టుకోవచ్చు. ఉప్పుగళ్ళు, గళ్ళుప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు కదా! అవి ఒక రెండో, మూడో పెట్టేసి, ఆకును పొట్లంలాగా ముడిచేసి, సాయంత్రం పూట మేత పెట్టేసిన తర్వాత పొట్ట నిండా మేత ఉన్న తర్వాత నోట్లో ఏసేస్తే సరిపోద్ది. సో, ఇది నేను వాడేటువంటి నార్మల్ రెమెడీ. ఇలా మనం వాతాలకు మందులేసుకోవటం వల్ల జాయింట్ పెయిన్స్‌కి గురవ్వకుండా అండ్ అంతే కాకుండా ప్రోటీన్ వల్ల వచ్చేటువంటి యూరిక్ యాసిడ్ ఎఫెక్ట్‌కి కూడా గురవ్వకుండా మనం జాగ్రత్త పాటించగలుగుతాం. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా లేదా మీ కోళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.